హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. సో potato tomato curry ఎలా చేస్తారో అంటే నా ప్రాసెస్లో నేను ఈ విధంగా చేస్తాను. సో దానికోసం అయితే నేను ముందు ఆయిల్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఆయిల్ తీసుకున్న తర్వాత వేడెక్కాక మనమైతే పోపు గింజలు వేసుకుంటాం కదా. సో అలా పోపు గింజలు వేసుకొని పోపు వచ్చాక మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలు అయితే వేసుకోవాలి. సో మనకు మ్యాక్సిమం పోపు అయితే వచ్చేసింది. సో ఈ టైంలో మనము ఆలు వేసుకున్న తర్వాత మనకి కాసేపు అయితే అలా ఆయిల్లోనే ఫ్రై అవ్వనివ్వాలి. సో మనం అయితే ఆలు తీసుకున్నాం కదా, సో ఆ విధంగా ఆలు అయితే వేసుకోవాలండి. సో నేను వీడియోలో చూపించిన కదా, అంత సైజ్ అయినా సరిపోతుంది. మనం మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. సో నేను పీసెస్ అయితే ఈ సైజులో అయితే కట్ చేశాను. సో ఈ విధంగా కట్ చేసుకొని మనం అయితే పోపు చేసుకోవాలి. సో మనం పొటాటో చేసినప్పుడు మాత్రం సాల్ట్ ముందుగానే వేసుకోవాలండి. ఎందుకంటే మనకి పొటాటో అనేది కడాయికి అంటుకుపోతూ ఉంటుంది కదా. సో ఇది ఒక చిన్న టిప్ అన్నమాట. సాల్ట్ వేయడం వల్ల ఏంటి అంటే పొటాటోస్ అనేవి మన కడాయికి అంటుకోకుండా ఉంటాయి. సో మనమైతే సాల్ట్ వేసుకోవాలి. సో నేను పొటాటో వేసేసాను కదా. సో ఈ విధంగా వేసుకొని కాస్త అలా కలుపుకోవాలి. కలుపుకొని కాస్త అలా ఉడకాలి, ఉడకనివ్వాలి. కాస్త అలా ఉడికిన తర్వాత మనం నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. సో ఈ విధంగా టమాటా ఆలు టమాటా చేసినట్లయితే మనకి కర్రీ అనేది టేస్టీగా వస్తుందండి. సో మనం పూరి కానీ చపాతీ కానీ దోశలకు కానీ మనం వేసుకోవచ్చు, పెట్టుకొని అయితే తినొచ్చండి. సో బాగుంటుంది. ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ నేనైతే పొటాటో సాల్ట్ వేస్తున్నాను. ఈ విధంగా మనమైతే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకో వేసుకుంటే పొటాటోస్ అనేవి కడాయి కంటుకోకుండా ఉంటాయి. సో ఇది ఒక చిన్నపాటి టిప్ అన్నమాట. సో ఈ విధంగా అయితే మనము చేసుకోవాలి. చేసుకొని కాస్త అలా ఆయిల్లో ఉడకనివ్వాలండి. సో వీడియోలో చూస్తున్నారు కదా మీరు, ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి. చేసుకొని కాస్త ఒక థర్టీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత మనము ఆలు ఒక థర్టీ పర్సెంట్ అయితే కుక్ అవ్వనివ్వాలి. సో అలా కుక్ అయిపోయిన తర్వాత మనమైతే చూస్తున్నారు కదా, మ్యాక్సిమం థర్టీ పర్సెంట్ అయితే కుక్ అయింది. సో ఈ టైంలో మనము టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు అనేవి తొందరనే కుక్ అయిపోతూ ఉంటాయి కాబట్టి సో మనం ఈ విధంగా అయితే వేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ నేనైతే టమాటా ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. సో ఈ విధంగా మనం టమాటా ముక్కలు కూడా వేసుకొని మనకు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే కుక్ అవ్వనివ్వాలి. సో నెక్స్ట్ నేను టమాటా ముక్కలు వేసిన తర్వాత కాస్త అలా కలుపుకోవాలి.
అలా కలుపుకొని మనకు ఆయిల్లోనే కాస్త అలా ఉడకనివ్వాలి. సో నేను చూపిస్తున్నాను కదా, వీడియోలో చూపించినట్టుగా మనమైతే కుక్ చేసుకోవాలన్నమాట. సో మనకు పొటాటో అనేవి, సో టమాటా పొటాటో అనేవి సో మ్యాక్సిమం మనకి కుక్ అయిపోతూ ఉన్నాయి. ఈ విధంగా చేసినట్లయితే మనకి పొటాటో తినేటప్పుడు కూడా మనకి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అమ్మ కొంతమంది ఏం చేస్తారు అంటే ఆల్రెడీ పొటాటో ఉడకబెట్టి మనం కర్రీ చేస్తూ ఉంటారు. బట్ నేను మాత్రం ఇలా చేస్తాను, అలా కూడా చేస్తాను. సో ఈ విధంగా మనం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మ్యాక్సిమం మనకు ఆయిల్లోనే ఉడికిపోతున్నాయి కదా, సో అలా ఉడికేంత వరకు కూడా మనమైతే వెయిట్ చేయాలి. సో నెక్స్ట్ ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇందులోకి అయితే పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ పసుపు వేసుకొని మనకు కావాల్సినంత పసుపు అయితే వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. సో మనకు మ్యాక్సిమం ఆలు అనేది కుక్ అయిపోతుంది కదా, సో ఈ విధంగా చేసుకోవాలి. చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి రెసిపీ అనేది రెడీ అయిపోతూ ఉంటుంది. సో ఆలు అనేది వీటిలో మనం బిర్యానీ బగారా రైస్లో కూడా బాగుంటుందండి కాంబినేషన్. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. మన టిఫిన్స్ పూరి, చపాతీ, దోశలకు కూడా బాగుంటుంది. సో ఒకసారి అయితే ట్రై చేసి అయితే చూడండి. సో నెక్స్ట్ నేనైతే అల్లం వెల్లుల్లి అయితే కచ్చా పచ్చాగా దంచి వేసానండి. సో మనం ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. మనం ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి అయితే అప్పుడప్పుడు అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది కర్రీస్లో. కానీ మనం ముందుగానే దంచేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వేస్తూ ఉంటాం కదా, సో ఇట్లా వేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో నెక్స్ట్ నేనైతే పసుపు అయితే తీసుకోవడం జరిగింది. సో పసుపు తీసుకొని కొద్దిగా ధనియా పౌడర్ కూడా తీసుకోవాలి. తీసుకొని కొద్దిగా ఇంగువ కూడా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నట్లయితే మనం ఎట్ ఏ టైం తీసుకున్నట్లయితే కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. సో నేను ఇవన్నీ తీసేసుకున్నాను కదా, కాస్త అలా అయితే కలుపుకోవాలండి. కలుపుకొని చూ వీడియోలో చూపించినట్టుగా మనం అయితే కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. సో వాటర్ యాడ్ చేసిన తర్వాత అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మనం వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నట్లయితే మనకు కర్రీ మ్యాక్సిమం రెడీ అయిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచినామంటే చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా ఉంచేసి ఉంచేయాలి. మ్యాక్సిమం ఆల్రెడీ మనం ముందే కర్రీ అనేది ఉడికించి ఉన్నాం కాబట్టి ఆయిల్లో, సో వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఈ విధంగానైతే నేను చేస్తానండి. ఈ విధంగా చేస్తే మనకి కర్రీస్ అనేవి టేస్టీగా ఉంటాయి. సో నేనైతే ఈ కర్రీస్ ఈ విధంగానే చేస్తాను. ఫస్ట్ ఓ ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే ఆయిల్లో ఉడికిస్తాను. తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ వేసి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిస్తానండి. సో ఈ విధంగా ఉడికించుకోవాలి, మనకు కర్రీ అనేది టేస్టీగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా చూస్తున్నారు కదా, మ్యాక్సిమం మనకైతే కర్రీ అనేది రెడీ అయిపోయింది. ప్లీజ్ ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. నేను నెక్స్ట్ కరివేపాకు కొత్తిమీర అయితే వేయడం జరుగుతుందండి. సో ఈ విధంగా అయితే మనమైతే కరివేపాకు కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక ఫ్యూ మినిట్స్ ఫ్యూ మినిట్స్ వరకు అయితే మనం సిమ్లో పెట్టుకుని అయితే ఉడికించుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఉడికించుకున్నట్లయితే మనకు కర్రీ అనేది మ్యాక్సిమం రెడీ అయిపోతుంది. సో మీకు ఈ ఈ రెసిపీ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరు ఉన్న వీడియోని అయితే షేర్ చేయండి. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇవ్వడం వల్ల వీడియో అనేది మన కొంతమందిని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సిన ఆలు tomato curry రెడీ.